ఈరోజు ఆలేరు నియోజకవర్గం యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ గ్రామంలో కాలభైరవ స్వామి దర్శనం చేసుకోవడం చాలా సంతోషం ఉంది. అమావాస్య రోజు కాలభైరవుని ఆశీర్వాదం తీసుకుంటే అన్ని శుభాలు జరుగుతాయని చెప్పి నానుడిని ఈరోజు దర్శనం చేసుకొని ఆ స్వామివారి ఆశీర్వాదంతో తెలంగాణలో సమృద్ధిగా వర్షాలు పడాలి, ప్రజాపాలన సజావుగా జరిగి ప్రజలకు అన్ని విధాల ప్రభుత్వం నుంచి పాలనలు అందాలని ఆ స్వామివారిని మొక్కుకొని, ముఖ్యంగా తెలంగాణ తిరుపతి నుండి యాదగిరిగుట్టకు మూడు కిలోమీటర్ల దూరంనే ఈ కాలభైరవ స్వామి నెలకొల్పి సుమారు గత పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ ఎంతోమంది భక్తులు వచ్చి వాళ్ళ మొక్క కోరికలు తీర్చుకోతున్న సందర్భంలో మా సొంత గ్రామం సైదాపురం. ఈ గ్రామంలో కాలభైరవ స్వామితో పాటు ఇక్కడ వీరభద్రస్వామి టెంపుల్, బొంతపల్లి తర్వాత ఇక్కడ సైదాపూర్నే ఈ వీరభద్రస్వామి టెంపుల్, దాని పక్కనే కాలభైరవ స్వామి. కాబట్టి ఇలా ప్రజలంతా కూడా సన్మార్గంలో కొంత భక్తి మార్గం ఉంటే మానసిక మానసిక సంతోషం, మానసిక శాంతి, కొంత చెడు అలవాట్లకు పక్కన ఉండడానికి కూడా భక్తి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి వారానికి ఒక రోజన్నా స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ భక్తితో ఉంటే సమాజం ఇంకా దినదిన అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో కొంతమంది యువకులు పెడదారిన పడుతున్నారు, చెడు అలవాట్లకు, దుర్న వ్యసనాలకు అలవాటు అవుతారు. కాబట్టి ప్రజలంతా కూడా భక్తి భావంతో భక్తిని అలవర్చుకొని ఈ టెంపుల్ దర్శనం చేసుకున్నప్పుడు కొంచెం మానసికంగా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతంలో తిరుపతి తెలంగాణ తిరుపతిగా ఉన్నటువంటి యాదగిరిగుట్ట పక్కనే వీరభద్రస్వామి టెంపుల్, కాలభైరవ స్వామి టెంపుల్ చాలా సంతోషం. ఇక్కడ ఎంతోమంది తెలంగాణ ప్రజలు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి దర్శనం చేసుకోబోతారు. కాబట్టి ఈ ప్రాంతం ఇంకా కూడా దినదినాభివృద్ధి చెందాలి. ఈ ఎండోమెంట్ ద్వారా ఈ టెంపుల్ని కూడా అన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మాటిస్తూ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో యాదగిరిగుట్టకు పెద్ద ఎత్తున నిధులిచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గుళ్ళను కూడా అభివృద్ధి చేస్తామని మాటిస్తూ ఇలా కాలభైరవ స్వామి దర్శనం చేసుకోవడం చాలా సంతోషం.